ఈ వందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథములో ఒక శ్రేష్టమైనటువంటి మాటను ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మారిన మనిషి ఎవరు? మారిన మనిషి అంటే అంతకుముందు అతని యొక్క రూపం ఎలా ఉన్నది, అతని స్థితిగతులు ఎలా ఉన్నవో లేఖన గ్రంథ ఆధారముగా కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మారిన మనిషి యాకోబు గురించి మనము కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. జ్ఞాపకం చేసుకోగలిగితే మొదటి మాట యాకోబు ప్రార్థన మారింది. ఎందుకు మారింది యాకోబు ప్రార్థన? యాకోబు మారుటకు గల కారణం ఏమున్నది? మొదటిగా మోసగాడుగా ఉన్నాడు. గర్భంలో ఉన్నప్పుడే తన సహోదరుని మోసం చేశాడు. తర్వాత తండ్రిని మోసగించి తన మామ దగ్గర గొర్రెలను కాయుటకు వెళ్ళినటువంటి యాకోబు లేక మొదటిగా మొదటిగా ఒక భార్యను పనివారిని పంపించి తరువాత రావుటకు దేవునితో పెనుగులాడినటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఆ మాట చూడగలిగితే అప్పుడు మారింది యాకోబు ప్రార్థన మారింది అంటున్నాడు కదా. ఆదికాండ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం అంటున్నాడు, తెల్లవారిన చున్నది ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను నేను. అంటే అంతకుముందు మోసమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి యాకోబు మారినటువంటి వాడుగాను, దేవుని చెంత నిలువబడినటువంటి వాడుగాను, దేవుణ్ణి పెనుగులాడుచు ఉన్నాడు. దేవుణ్ణి పెనుగులాడుచు ఆ దేవుని యొద్ద నుంచి మేలు పొందుకోవాలని అంటున్నాడు. అంటే తాను అతన్ని గెలవకుండుట చూసి తొడగూటి మీద అతన్ని కొట్టాను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడి వలిసెను. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలను మనం వింటున్నాము. కానీ ఎందుకు యాకోబులో ఇటువంటి పశ్చాత్తాపం కలిగింది? క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనము, క్రీస్తును ఎరుగినటువంటి మనము ఎందుకు పశ్చాత్తాపం అనేటువంటి హృదయంలో కాలినటువంటి వారముగా, పాపములోను శాపములోను కొట్టిమిట్టాడుచు ఉన్నటువంటి వారముగా ఉంటున్నాం? జ్ఞాపకం చేసుకుందాం. మధ్యాహ్నకాల సమయంలో నీ పాపములు శాశ్వతము కాదు, నీ అపరాధములు శాశ్వతం కాదు. కానీ నీవు వాటిని విడిచిపెట్టి దేవుని చెంతకు చేర్చగలిగితే నిన్ను రక్షించేటువంటి దేవుడు ఆయనగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు నేను ఖచ్చితంగా అర్థము చేసుకునేటువంటి వారముగా ఉండాలి. అంటే భవిష్యత్తులో నీ జీవితము నా జీవితము ఒక సాక్ష్యముగా ఉండాలి. అది ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయం పట్ల మనము అవగాహన కలిగినటువంటి వాడు. చూడండి, మారినటువంటి యాకోబు మనసుతో పాటు మొదటి ప్రార్థన మారింది. దేవుని వైపు ఆకర్షించబడుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. విడిచి పొమ్మని దేవుడు అడుగుతున్నా కానీ యాకోబు ప్రాకులాడుచున్నటువంటి వాడు నన్ను ఆశీర్వదించితేనే. చూడండి, క్రైస్తవులమైనటువంటి మనము కూడా ఆశీర్వాదము పొందే రీతిగా నీ నా మనవులు, నీ నా విజ్ఞాపన, నీ నా ప్రార్థన అనేటువంటిది ఖచ్చితత్వం కలిగినటువంటి వారముగా ఉండాలి. రెండవది అంటున్నాడు చూడండి, యాకోబు పేరు మార్చబడినది. చూడండి, మొదటి ఏమో అతను ప్రార్థన మారింది, మనసు మారాడు, పేరు మార్చబడింది. ఆదికాండ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం అంటున్నాడు, అయినను నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను. యాకోబు అనగా మోసగాడు. తండ్రి నుండి దీవెనలు నీవు పొందాలని కడుపులోని తోటివానితో పెనుగులాడినావు, నీవి కాని వాటికా నీ ఆరాటం, దోసుకోవడానికా నీ పోరాటం. యాకోబు ఓ నిన్ను ప్రేమించే దేవుణ్ణి చూడు, నీ బ్రతుకు మార్చగోరి నాడు. యాకోబు ఏంటి నీ పేరు అని అడిగినప్పుడు యాకోబు అంటున్నాడు, నా పేరు యాకోబు అంటున్నాడు. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలుగా యాకోబు అనబడదని చెప్పాను. అంటే చూడండి, మొదటిగా ప్రార్థన మారింది, మొదటిగా మనసు మారింది, రెండవదిగా ప్రార్థన మారింది, మూడవది యాకోబు పేరు మార్చబడింది. ఈ దినాల్లో రక్షించబడుతున్నటువంటి వారు పేర్లు మార్చుకోవడం లేదు, పేర్లు అలాగే ఉన్నవి, బాప్తీసం తీసుకుంటున్నారు, ఆరాధన చేస్తున్నారు, కానీ పేర్లు మార్చబడనటువంటివిగా ఉంటుంది. నీ పేరు మార్చబడాలి, నీ హృదయం మార్చబడాలి, నీవు కదిలించబడాలి, నీవు అనేకులకు సాక్ష్యంగా మాదిరికరంగా నీవు ఉండగలగాలి. అప్పుడు నీవు దేవునితో మనుషులతో పోరాడగలిచి దేవుని. ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. మోసగాడైనటువంటి యాకోబు ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఇశ్రాయేలుగా పేరు మార్చబడినటువంటి వాడుగా ఉన్నాడు. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను. అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తము నీ పేరు అడిగితినని చెప్పి అక్కడ నుండి ఆశీర్వదించినటువంటి వాడుగా ఉన్నాడు. జాగ్రత్త, నీవు నేను ఎందుకు ఆశీర్వాదము పొందుకోలేకపోతున్నామంటే నీ హృదయము, నీ ప్రార్థన, నీ ఆలోచన, నీ పేరు మార్చబడటం లేదేమో. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాము, కానీ వాటి యందు మనసు ఉంచగలుగుతున్నామా? ఆ మొదటి అనుభవంలో ఉండగలుగుతున్నామా? ఆ మొదటి స్థితి నుంచి నీవు వేరుపరచబడేటువంటి వాడవుగా ఉంటున్నావా? అందుకంటున్నాడు ఇరవై తొమ్మిది, అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపు మనకు. అందుకు ఆయన నీవు నీ ఎందు నిమిత్తం నీ పేరు అడిగితేనని చెప్పిన అక్కడి నుంచి నా యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కనదని ఆ స్థలమునకు పెనియేలును పేరు పెట్టెతను. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీ ఆలోచన నా ఆలోచన, నీ తలంపులు నా తలంపులు ఎలా ఉండాలంటే క్రీస్తును కలిగినటువంటి తలంపులు, క్రీస్తు కొరకే బ్రతికేటువంటి ఆ తలంపులు కలిగినటువంటి వారముగా నీవు నేను ఉంటే నీకును నాకు క్షేమకరము కలిగించేటువంటి విషయాలను ఆయన అందించేటువంటి వాడుగా ఉన్నాడు. మూడవ చూడగలిగితే యాకోబు నడక మారింది. యాకోబు నడక మారింది. తాను మొదట వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేల సాగిలపడినటువంటి వాడుగా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి మనము మన నడక మార్చుకుంటున్నామా? మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశంలో మార్చుకుంటున్నామా? ఎందుకమ్మా నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితం, యథార్థతను కోల్పోతున్నటువంటి జీవితము, యథార్థత లేనటువంటి జీవితంలో ఎంతకాలము నీవు నేను జీవించేటువంటి వారముగా ఉన్నాం? క్రీస్తు ప్రేమను పొందుకోలేకపోతున్నామంటే ఏమైనా లోపమున్నదేమో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి. నాలుగు, అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగులించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని వారిద్దరు కన్నీరు విడిచాడు. తండ్రి యొక్క ఆశ, తండ్రి యొక్క కోరిక మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా మన కొరకు ఎదురు చూస్తున్నాడమ్మా. రక్షించినటువంటి ఆయన, తన రక్తమును కార్చినటువంటి ఆయన మన కొరకు వేగి చూస్తున్నాడు. తల్లి, చెల్లి, సహోదరి సహోదరులారా, ఎంతకాలము మనము లోకానుసారమైనటువంటి జీవితంలోనే బ్రతికేటువంటి వారముగా ఉన్నాం, జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఇకనైనాను నీ మార్చు మనసు మార్చుకోలేవా? ఇకనైనాను నీ బ్రతుకు మార్చుకోలేవా? రోత బ్రతుకైనటువంటి జీవితంలో ఇంకను నీవు నేను జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటున్నామో. ఈ మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. మార్చబడినటువంటి వారముగాను, మార్పు చెందేటువంటి వారముగాను నీవు నేను ఉండగలిగితే అది నీకు నాకు. అందుకే ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి మీరు మీకేమి కావాలని అడిగినందుకు అతడు మేము దేవుని సేవకుని దయచేసిన పిల్లలమని చెప్పాను. అప్పుడు ఆ దాసీలు వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. తండ్రి దగ్గర సాగిలపడేటువంటి అనుభవం. సహోదరి సహోదరులారా, మనం ఎంతకాలము ఈ లోకంలో జీవిస్తాము ఎరగనటువంటి వారమే. బ్రతికినంత కాలము సాగిలపడి జీవించేటువంటి అటు గొప్పదైనటువంటి అనుభవాలు మనం కలిగినటువంటి వారముగా ఉండాలి. మొదటిగా మనసు మారింది, రెండవదిగా ప్రార్థన మారింది, మూడవది పేరు మారింది, నాలుగవది నడక మారింది, ఐదవ నాలుగవదిగా మనసు మారింది. ఆరవది చూడగా యాకోబు మాట కూడా మారినదిగా చూస్తున్నాం. ఎందుకు యాకోబు మాట? ఏశావు కనులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి మీరు మీకేమి కావాలని అడిగినందుకు అతడు మీ దేవుడు నీ సేవకుడైన దయచేసిన పిల్లలమని చెప్పారు. అంటే నీ కుమారులము నీ మనవళ్ళమని ఏశావుతో మాటలు చెప్పినప్పుడు అంటున్నాడు. అప్పుడు నా దాసులు వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడి, లేయాకు ఆమె పిల్లలకు దగ్గరకు వచ్చి సాగిలపడి, ఆ తరువాత ఏశావును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడినటువంటి వారు. ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతా ఎందుకని అడుగగా అతడు నా ప్రభువా కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పిను. అప్పుడు ఏశావు సహోదరుడు నాకు కావలసినంత ఉన్నదని నీవే ఉంచుకొనమని చెప్పినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఈ దినాల్లో మోసపరిచేటువంటి ఆలోచన, మోసపరిచేటువంటి ఉద్దేశాలు అనేక మందిని మనం చూస్తున్నాం. కానీ మోసగించబడుటకు ఇష్టపడుతున్నారు కానీ, మోసం చేయుటకు ఇష్టపడుతున్నారు కానీ దేవుని ప్రేమను రుచి చూడనటువంటి వారుగా ఉన్నారు. ఎంతకాలము నామకార్థమైనటువంటి ఈ క్రైస్తవ భక్తి జీవితంలో ముసుగులోను మనము జీవించేటువంటి వారముగా ఉన్నాం. ఇంతకాలము నిన్ను నీవు మోసం చేసుకుంటూ నీ కుటుంబాన్ని, నీ తల్లిదండ్రులను నీవు నేను మోసం చేసేటువంటి వారముగా ఉన్నాం. క్రీస్తు కొరకు జీవించుటకు మంచి సాక్ష్యము కలిగినటువంటి వారముగా ఎందుకు ఉండలేకపోతున్నటువంటి వారముగా ఉన్నాము? ఒకసారి మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అన్నాడు కదా, యాకోబు సూపు కూడా మారింది. ఆది కాండ గ్రంథం ముప్పై మూడు పదిలో అప్పుడు యాకోబు అట్లా కాదు, నీ కటాక్షం నా మీద నున్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుడు ముఖము చూచినట్లు నీ ముఖము చూచి తిని, నీ కటాక్షం నా మీద ఉంచు వచ్చినది కదా, నేను నీ యొద్దకు తెచ్చినటువంటి కానుకను చిత్తగించము పుచ్చుకొనుము, దేవుడు నన్ను కనికరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి తన బలవంతము చేసెను కనుక అతడు దానిని పుచ్చుకొనెను. మనము వెళుదము, నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా అతడు నా యొద్ద నన్నున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలు మేకలు పశువులు పాలుచ్చినవి అనియు నా ప్రభువునకు తెలియను. ఒక్క దినమే వాటిని వడిగా తోలిన యెడల ఆ మంద అంతయు వచ్చు. నా ప్రభువు దయచేసినటువంటి తన దాసుని ముందుగా వెళ్ళను, నేను నా ప్రభువునొద్దకు శేరునకు వచ్చే వరకు నా మంద నన్ను మందలను నడవగలిగినటువంటి కొలది, ఈ పిల్లలు నడవగలిగిన కొలది వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదనని అతనితో చెప్పాను. ప్రభు చిత్తము నెరిగినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, యాకోబులో మోసగాడుదైనటువంటి యాకోబులో ఎన్ని లక్షణములు కనబడుతున్నాయో. మారినటువంటి నీ నా బ్రతుకులో ఈ లక్షణాలు కనబడుతున్నాయా? మార్పు చెందినటువంటి వారముగా ఉంటున్నామా? ప్రభు కృపను పాత్రులుగా ఉండుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఎంతకాలం సహోదరి సహోదరులారా లోకమనేటువంటి ఆశల్లో మునిగేటువంటి వారముగా ఉన్నాం. లోకమనేటువంటి ఆ దారిద్ర్యంలోనే నీవు నేను కొట్టుమిట్టాడేటువంటి వారముగా ఉంటామేమో. జీవితాలను వెలిగించుకునేటువంటి జీవితాలుగా, మార్పు చెందినటువంటి జీవితాలు, మారినటువంటి జీవితాలుగా నీవు నేను భద్రపరుచుకునేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా ప్రభు, ఆ దినమున ఏశావు తన త్రోవను శేయీరునకు తిరిగిపోయిన అప్పుడు యాకోబు సుకోతునకు ప్రయాణమైపోయి తనకు ఒక ఇల్లు కట్టించుకొని తన పశువుల పాకలను వేయించుకొని అందుచేతన ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడింది. అట్లా యాకోబు పద్దానరాములో నుండి వచ్చిన తరువాత ఆ కనాను దేశంలో ఉన్నటువంటి షెకెమును ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరు ముందర తన గుడారమును వేసుకొని, చూడండి యాకోబు ప్రయాణం ఎలా ఉన్నది. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి యాకోబు, ఇశ్రాయేలుగా మార్చబడిన యాకోబు చూడండి, తాను చేస్తున్నటువంటి పని అంతటిలో ఆయన వర్ధిల్లింపజేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను ప్రభువులో ప్రేరేపించబడి ప్రభు చిత్తానుసారముగా నీవు నేను నడవగలిగితే, ఆయనకిష్టులుగా నీవు నేను ఉండగలిగితే, మనము చేయు ప్రతి పనిని ఆయన ఆశీర్వదించేటువంటి వాడుగాను, దీవించేటువంటి వాడుగాను, కృప చూపించేటువంటి వాడుగా ఉంటాడనేటువంటి అటు సత్యమును నీవు నేను ఎరిగి నమ్మకమైనటువంటి వారముగా ఉండుటకు ప్రయత్నం చేద్దాం. అట్లా యాకోబు పద్దానరాముల నుండి వచ్చిన తర్వాత కనాను దేశంలో ఉన్నటువంటి షెకెము ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరు ముందర తన గుడారములు వేసి, మరియు అతడు తన గుడారమును వేసి పొలము యొక్క భాగమును షెకెము తండ్రి అయినటువంటి హమోరు కుమారుల యొద్ద నూరు వరము వరహములను కొని అక్కడ ఒక బలిపీఠం కట్టించి దానికి ఎల్ ఎలోహి ఇస్రాయేల్ అను పేరు పెట్టెను. మార్పు చెందబడినటువంటి వాడు, మార్చబడినటువంటి వారు, దేవునికి హృదయం ఇచ్చినటువంటి యాకోబు జీవితంలో చూడండి మనం ఎన్ని మలుపులను మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మరి నీవు నేను ఆయనకి ఆయనకి ఇష్టలుగా ఉన్నామా? ఇష్టలు కలిగినటువంటి వారముగా జీవించుటకు ఇష్టతను కనపరుస్తున్నటువంటి వారముగా ఉన్నామేమో. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. మారిన మనిషి యాకోబు, ఆ ప్రార్థన మారింది, పేరు మారింది, నడక మారింది, మనసు మారింది, మాట మారింది, చూపు మారింది. దేవునికి ఇష్టడుగా ఇశ్రాయేలుగా మార్చబడినటువంటి యాకోబును మనం చూస్తున్నాం. నీవు నేను ఆ రీతిగా.